Welcome back suthra dhari sir. మరి నెక్స్ట్ మోడీ సర్కార్ వస్తుందంటారా?
నేను మొన్నటి నుంచి అందరికీ చెప్తున్నట్టు is bar చార్ సో పార్, more than four hundred, hundred percent guarantee,
గ్యారంటీగా వస్తుందని మీ నమ్మకం అన్న.
hundred percent.
Okay, మరి
ఈసారి మీకు చెప్తే పరేషాన్ అవుతారు మీరు, you will be surprise. కాంగ్రెస్కి వేసిన వాళ్ళందరూ కూడా ఎంపీ ఎలక్షన్స్లో bjpకి వేస్తారు. And don't be surprise if Congress cadre themself vote for B J P for M P.
అంత కాన్
Assembly elections is different. నాదొక స్లోగన్ ఉన్నది, గల్లీ మే కోయి బీ సర్కార్, ఢిల్లీ మే మోడీ సర్కార్, is bar చార్ సో పార్.
ఓకే,
ఇది my slogan for next M P elections.
M P ఎలక్షన్స్కి. Yeah, okay sir. మరి మీరు ఒక ఎన్ఆర్ఐకి ఎన్ఆర్ఐలో ఉండేసి వచ్చారు. ఎన్ఆర్ఐకి రాజకీయానికి రావాలంటే ఎందుకు అంతగా ఆసక్తి చూపిస్తున్నారు మరి మీరు?
N R I కంటే బిఫోర్ నేను యాజ్ యాజ్ మీకు ఇంతకుముందు ఫస్ట్లో చెప్పినట్టు నేను ఎయిటీ నైన్ నుంచి చిక్కడపల్లి ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో లక్ష్మణన్న గారికి పనిచేసిన వాడిని, కార్యకర్త, bjp కార్యకర్త. అండ్ చిన్నప్పటి నుంచి కొంచెం ఆ leadership మేము తిరిగిన గల్లీలల్లో మేము చేసిన దాంట్లల్లో, so we always wanted to be part of the society, be helpful to the society or to the community.
ఎస్.
So అదొకటి నాకు పర్సనల్లీ ఉండేను. అదే అదే క్రమంలో కొంచెం మనం ఒక లైఫ్లో ఒక కంఫర్టబుల్ లెవెల్కి వచ్చినాక when we want to go to towards public service, come back to your home home country and see what you can do and what the best you can do.
Okay, మరి abroad కి వెళ్ళారు.